ఎస్సీ గారు, ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన మనకందరికీ తెలుసు, ఇప్పుడు ఆదోని, మంత్రాలయం, ఆలూరు సంబంధించిన ప్రాంతాలకి రావాల్సి వస్తే current two twenty K V substation లేకపోవడం వల్ల కర్నూలు నుంచి కరెంట్ వస్తుంది. దానివల్ల విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ వల్ల ఆ ప్రాంతాల్లో అంతా కూడా నేను చెప్పినటువంటి ఆదోనైనా, మంత్రాలయమైనా, ఆలూరు అయినా సరే, ఎమ్మిగనూరు కూడా విపరీతమైన ఫ్లక్చుయేషన్స్తో మోటార్లు గాలిపోతా ఉన్నాయి, ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాస్తవం మీకు వాస్తవం తెలుసు. దానికి సంబంధించి బనవాసిలో ఆల్రెడీ స్థలం కేటాయించినారు లేదా శాంక్షన్ కూడా చేసినారు. అది పనులు ఎప్పుడు మొదలవుతున్నాయి అనే విషయాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను.
సార్ ఓకే సార్, ఇది ట్రాన్స్ఫర్ ఇష్యూ సార్, కాబట్టి ఐడియా ఉంది సార్ నాకు. మనం సైట్ అయితే టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చాము సార్ బనవాసిలోన. అది one point five one fifty crores project కావడం వల్ల ఈ జ్యుడిషియరీ రివ్యూ అన్నీ అయిపోయినాయి సార్. ఇప్పుడు టెండర్స్ మొన్న ఒక ఫైవ్ డేస్ బ్యాక్ క్లోజ్ చేశారు సార్. ఆ టెండర్స్కు ట్వంటీ వన్ డేస్ టైం ఇచ్చారు సార్. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ మనకు సబ్స్టేషన్ కాంట్రాక్ట్ ఫైనల్ అయిపోతుంది సార్. కాబట్టి చేయడానికి అయితే అది one year one year one year minimum పడుతుంది సార్. నెక్స్ట్ ఇయర్ ప్రాబ్లం ఉండదు సార్.
రెండో విషయం, ఇప్పటికి కూడా జిల్లాలో ఎనిమిది వేల కనెక్షన్లు వ్యవసాయ పంపు సెట్లకు సంబంధించిన కనెక్షన్లు పెండింగ్లో ఉన్నమాట వాస్తవమా? అవి ఇప్పటి లోపల కంప్లీట్ చేస్తారు.
అదే సార్, మన సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి సార్ ఇప్పుడు అప్లికేషన్ పెండింగ్. దానికి మన మెటీరియల్ ఫ్లో లేకపోవడం వల్ల మన కలెక్టర్ గారు కూడా ఈవో లెటర్ రాశారు, సిఎండి గారితో మాట్లాడారు సార్. ఇప్పుడిప్పుడే ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు సార్. కొద్దిగా మెటీరియల్ స్లోగా వస్తా ఉంది సార్. ఈ మంత్ మనం ఒక ఒక అరవై ట్రాన్స్ఫర్ దాకా ఇచ్చాం సార్. నెక్స్ట్ మంత్కు ఫుల్ ఫ్లో వస్తుంది సార్. మార్చ్ ఎండింగ్ ఖచ్చితంగా అన్ని అప్లికేషన్స్ సప్లై ఎక్స్టెండ్ చేస్తాం సార్.
ఇక మూడో ప్రశ్న, ఇప్పుడు ఆ వైపున ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల కానీ లేదా వర్క్ సరిగా ఎర్తింగ్ వర్క్ సరిగా జరగకపోవడం వల్ల విద్యుద్ఘాతం అంటే మామూలుగా షాక్ కొట్టడం వల్ల కొంతమంది చనిపోయినారు. వివిధ నియోజకవర్గాల్లో కొంతమంది చనిపోయినారు, ఆదోనిలో కూడా ఇద్దరు చనిపోయినారు. అవి ఎమ్మెల్సీ కేసులుగా ప్రూవ్ అయినాయి కూడా, కరెంట్ షాక్ కొట్టడం వల్ల వచ్చింది, ఎర్తింగ్ సరిగా లేకపోవడం. వాళ్ళకి మన డిపార్ట్మెంట్ వైపు నుంచి ఇస్తున్నటువంటి ఎక్స్గ్రేషియాలు కానీ వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్, ఆ కుటుంబానికి సపోర్ట్ చేసే బెనిఫిట్స్ ఏమిటి?
సార్ అది పోయిన మంత్ మనకు నాగలాపురం విలేజ్లో ఒక యాక్సిడెంట్ అయ్యింది సార్. అర్త్ ఫెయిల్ అవ్వడం వల్ల, ఇంట్లో అర్త్ ఫెయిల్ అవ్వడం వల్ల దానికి మొత్తం ప్రపోజల్స్ వచ్చాయి సార్. మన సీఎం ఆఫీస్ పోయినాయి సార్. ఈ మంత్ ఎండింగ్ లోపల ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా శాంక్షన్ అయిపోతుంది సార్. మీ చేతిలోనే ఇచ్చేస్తాం
వీలైన తొందరగా అట్లాంటి కేసులు ఉన్నప్పుడు తొందరగా రియాక్ట్ అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నా.
సార్. Thank you sir. ఖచ్చితంగా చూస్తున్నాం సార్. మనకేమంటే ఫెయిల్ అయ్యి అయ్యింది కరెక్ట్ కాదు, ఇది ఇల్లు అర్థింగ్ ఉంటే ప్రాబ్లం ఉండదు సార్. చాలా మంది ఇల్లు అర్థింగ్ చేసుకోకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది సార్. ఖచ్చితంగా మేము అందరూ కూడా ఇళ్ళలో ఎడ్యుకేట్ చేస్తున్నాం సార్. ఇళ్ళలో కూడా ఎడ్యుకేట్ అర్థింగ్ చేసుకోమని ఖచ్చితంగా చూస్తాం సార్.
సార్.